హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు లంకా పాపిరెడ్డి విరచిత అంశంగా ప్రపంచ పరిజ్ఞానం అవసరమే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రపంచ పరిజ్ఞానం అవసరమే, ఇక వినండి. లంకా పాపిరెడ్డి విరచితం. అన్నిటికంటే ప్రపంచం పైన చైనా ఆధిపత్యం పెరుగుతుండటం అమెరికాకు ప్రధాన సమస్య. అమెరికాకు పశ్చిమ యూరప్ దేశాల్లో ఇంకా వేరే దేశాల్లో మిత్రదేశాలు కాదు, చైనాతో పోరాడగలిగే దేశాలు, చైనాను బలహీనపరచడానికి ఉపయోగపడే దేశాలు అమెరికాకు మిత్రదేశాలు. అందుకే అమెరికా రష్యాకు అనుకూలంగా వ్యవహరించడానికి ప్రయత్నిస్తున్నది. అయితే ఏ ఒక్క దేశమూ కోరుకున్నట్లుగా ప్రపంచం నడవదు కదా. పూర్వ వైభవానికై అమెరికా ఆరాటం. మరి ప్రపంచ చరిత్ర కనీసంగానైనా తెలియకపోతే ప్రపంచంలో వేగంగా మారుతున్న నేటి పరిస్థితులు గందరగోళంగానే దర్శనమిస్తాయి. 1945లో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఆ యుద్ధంలో గెలిచినప్పటికీ బ్రిటన్ ఆర్థికంగా చితికిపోయింది. రాజకీయంగా ఉన్న అగ్రరాజ్య ఆధిపత్య స్థానాన్ని కూడా కోల్పోయింది. అప్పటి వరకు వేగంగా అభివృద్ధి చెందుతూ వచ్చిన అమెరికా బ్రిటన్ స్థానాన్ని తీసుకున్నది. రెండు ప్రపంచ యుద్ధాలతో ప్రపంచాన్ని విధ్వంసం చేసిన దేశాలన్నీ అమెరికా నాయకత్వంలో ఒకే కూటమిగా ఏర్పడినాయి. సోషలిస్టు దేశాలకు నాయకత్వం వహిస్తున్న సోవియట్ యూనియన్ను బూచిగా చూపించి 1949లో అమెరికా తన కూటమిలోని దేశాలను నాటో సైనిక కూటమిగా నిర్మాణం చేసింది. మరోవైపు మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలో ఏర్పడిన ఒకే ఒక్క సోషలిస్టు దేశమైన సోవియట్ యూనియన్ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మరో అగ్రరాజ్యంగా అవతరించింది. అమెరికాకు బలమైన ప్రత్యర్థిగా ఎదురు నిలిచింది. 1953లో స్టాలిన్ మరణం తర్వాత నాటోకు జవాబుగా 1955 మే నెల 14న వార్సా ఒప్పందం ద్వారా సైనిక కూటమిని సోవియట్ యూనియన్ ఏర్పాటు చేసింది.
20వ శతాబ్దం మధ్య నుండి ప్రపంచంపై ఆధిపత్యం కొరకు ఈ రెండు కూటముల మధ్య కోల్డ్ వార్ పేరు మీద ప్రాంతీయ యుద్ధాలు సాగినాయి. సోషలిస్ట్ కూటమిని ఓడించడానికి, అణచి ఉంచడానికి అమెరికా ప్రపంచవ్యాప్తంగా మిత్రదేశాలకు ఎన్నో రాయితీలు, కాంట్రాక్ట్లు ఇచ్చింది. ఎన్నో కార్యక్రమాలకు నిధులు సమకూర్చింది. సైనిక శిబిరాలను ఏర్పాటు చేసింది. ఇలా ఎంతో ఖర్చు చేసి ప్రపంచ ఆధిపత్యం ద్వారా అంతకంటే ఎక్కువే లబ్ధి పొందింది. కోల్డ్ వార్ పేరుతో జరిగిన ప్రాంతీయ యుద్ధాలు 1990 దశకం నాటికి ప్రపంచం పరిస్థితిని మార్చివేశాయి. వార్సా సైనిక కూటమికి నాయకత్వం వహిస్తున్న సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమై 15 దేశాలుగా విడిపోయింది. వార్సా కూటమికి చెందిన మిగతా దేశాల్లోని సోకాల్డ్ సోషలిస్ట్ ప్రభుత్వాలు కూడా కూలిపోయాయి. చివరికి 1991లో వార్సా సైనిక కూటమి కూడా రద్దయింది. ఈ కాలంలోనే నాటో రద్దు గురించి కూడా చర్చ వచ్చింది. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమై వార్సా కూటమి రద్దయిన తర్వాత కూడా నాటో సైనిక కూటమి అవసరం ఏమిటి అనే వాదనలు ముందుకు వచ్చాయి. కానీ అమెరికా దాని నాటో మిత్రదేశాలు పిట్టకథలు చెబుతూ నాటోను రద్దు చేయకుండా కొనసాగించాయి. అంతేకాదు, నాటోను రష్యా సరిహద్దుల వరకు విస్తరించాయి. ఇది నాటో రష్యన్ ఫెడరేషన్లు కలిసి ఏర్పాటు చేసుకున్న నాటో రష్యన్ కౌన్సిల్ అవగాహనకు విరుద్ధం. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన 30 సంవత్సరాల తర్వాత నేడు ప్రపంచం చాలా మారింది. గ్లోబలైజేషన్ పేరుతో సాగిన వ్యాపార యుద్ధాల వలన ఓడలు బండ్లు, బండ్లు ఓడలయ్యాయి. 1990లో సోవియట్ యూనియన్ సూపర్ పవర్ స్థానాన్ని కోల్పోతే అమెరికా 2025 నాటికి సూపర్ పవర్ స్థానాన్ని కోల్పోయే పరిస్థితికి చేరుకుంది. అందుకే ట్రంప్ పదే పదే తిరిగి అమెరికాను గొప్ప దేశంగా చేయాలని అంటున్నాడు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా వెన్నుదన్నుతో కోలుకున్న పశ్చిమ యూరప్, జపాన్ లాంటి దేశాలు అమెరికా నీడలో ఉంటూనే అమెరికా లాభాలు, ఆదాయాలకు గండి కొట్టడం మొదలుపెట్టాయి. 1990ల్లో దెబ్బతిన్న రష్యా కూడా 2000 నుండి క్రమంగా కోలుకొని అమెరికాకు పోటీ ఇవ్వడం మొదలుపెట్టింది. చైనా 1980 తర్వాత అమెరికాతో మైత్రిని నిలుపుతూనే చాప కింద నీరులా ప్రపంచ మార్కెట్ను కబ్జా చేసింది. అమెరికాకు పోటీగా దాని మార్కెట్లను, ప్రాబల్య ప్రాంతాలను తన ఆధీనంలోకి తీసుకున్నది.
చైనా బ్రిక్స్ను ఏర్పాటు చేసి అంతర్జాతీయ కరెన్సీగా ఉన్న డాలర్కే ఎసరు పెట్టింది. 3 సంవత్సరాల నుండి సాగుతున్న ఉక్రెయిన్ యుద్ధంలో నాటో విజయం అసంభవంగా మారింది. ఈ పరిణామాలన్నీ అమెరికాను ఆర్థికంగాను రాజకీయంగాను దెబ్బతీశాయి. ప్రపంచ ఆధిపత్యం కోసం అమెరికా చేసిన యుద్ధాల వలన కూడా అమెరికా ఆర్థిక రాజకీయ సమస్యలను ఎదుర్కొన్నది. ఆధిపత్యం కోసం అమెరికా చేస్తున్న ఖర్చులకు తగినంత ఆదాయం వెనక్కు రాకపోవడమే కాదు, ఆ ఖర్చులే భారంగా పరిణమించాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా కొత్త ఎత్తుగడలు పాత ప్రపంచాన్ని గందరగోళపరుస్తున్నాయి. యునైటెడ్ నేషన్స్ కార్యక్రమాల్లో తన ఖర్చులను తగ్గించుకుంటున్నది. దేశంలో ఉద్యోగులను తగ్గించుకుంటున్నది. వలసదారులను రానివ్వడం లేదు. విదేశీ దిగుమతులపైన పన్నులు పెంచుతుంది. స్వేచ్ఛా మార్కెట్ ఛాంపియన్ అయిన అమెరికా రక్షణ సుంకాల వకాల్తాదారు అయ్యింది. చివరికి నాటో నుంచి కూడా బయటకు వెళ్తానని చెబుతున్నది. ప్రపంచం పైన చైనా ఆధిపత్యం పెరుగుతుండటం ఇప్పుడు అన్నిటికంటే అమెరికాకు ప్రధాన సమస్య. ఉక్రెయిన్ యుద్ధం, రష్యా, ఇరాన్లు అమెరికాకు ప్రాధాన్యం లేని సమస్యలుగా మారిపోయాయి. పశ్చిమ యూరప్ దేశాల్లో ఇంకా వేరే దేశాల్లో అమెరికాకు మిత్రదేశాలు కాదు, చైనాతో పోరాడగలిగే, దానిని బలహీనపరచడానికి ఉపయోగపడే దేశాలే అమెరికాకు మిత్రదేశాలు. అందుకే అమెరికా రష్యాకు అనుకూలంగా వ్యవహరించడానికి ప్రయత్నిస్తున్నది. అమెరికా కోరుకున్నట్లుగా రష్యా నడుస్తుందా? కష్టకాలంలో తనకు మద్దతుగా నిలబడిన చైనాను రష్యా మర్చిపోగలదా? అసలు సంక్షోభంలో ఉన్న అమెరికా పైన ఆధారపడాలని రష్యా అనుకుంటుందా? కొత్త మిత్రులు ఏమో గాని ఉన్న మిత్రులను కూడా అమెరికా కోల్పోయే ప్రమాదం లేకపోలేదు. ఏమైతేనేమి, రాబోయే కొద్ది కాలంలోనే ప్రపంచ రాజకీయ చిత్రపటంలో ఎవరు ఎటువైపు ఉన్నారో స్పష్టంగా దర్శనం ఇవ్వవచ్చు అంటూ లంకా పాపిరెడ్డి విరచిత ఈ అంశం ప్రపంచ పరిజ్ఞానం అవసరమే అనేటువంటి దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రపంచ విజ్ఞాన విశేషంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.